హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పిల్లలకు ఎంతో ఇష్టమైన రుచికరమైన అండ్ క్రిస్పీగా ఉండే శంకరపాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇందులో ఏముంది, అందరూ చేసేదే కదా అని అనుకుంటున్నారా? లేదండి, ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుందండి టిప్పు. ఎందుకంటే నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను, అంతగా బాగా రాలేదు నాకు. నేను ఈ టిప్ ఫాలో అయిన తర్వాత నాకు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను ఇంకా చాలా చేశానండి, అవన్నీ మా పిల్లలు చేస్తూ ఉంటేనే తినేశారు కాబట్టి మీకు వీడియోలో కొన్నే కనపడుతున్నాయి. సో ప్రాసెస్ ఎలా చేద్దాం చూద్దామండి. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో అలాగే మనం ఒక కప్ మైదా తీసుకుందాము. ఆ కప్పుతో తీసుకున్న వన్ కప్ తీసుకున్నాను కదా, అదే కప్పుతో నేను మెజర్మెంట్తో రెండు కప్పుల మైదా తీసుకున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకున్నానండి. సో దాంతోపాటుగా మనం ఇందులో చక్కెర యూజ్ చేస్తున్నాము కాబట్టి చక్కెరను ఇలా వన్ కప్ తీసుకున్నాను. ఏ కప్తో తీసుకున్నానో అన్ని అదే కప్తో అన్ని మెజర్మెంట్ తీసుకుంటున్నానండి, మైదా పిండి కానీ చక్కెర కానీ. సో చక్కెరలో మనం పౌడర్ చేసేసుకుందాము. దాంతోపాటు ఒక నాలుగు ఇలాచీలు వేసేసుకొని ఇలా ఫైన్ పౌడర్గా చేసేసుకోవాలండి. ఎందుకంటే మనము పాలలో కలపట్లేదు, దీన్ని పాలతో కలుపుతామండి. సో మనకు పిండిలో కలిపితేనే దీన్ని ఫైన్గా కలిసిపోతుంది కాబట్టి చక్కెర కన్నా మనకి ఇలా పౌడర్గా చేసేసుకుంటే ఈజీగా కలిసిపోతుంది అన్నమాట. సో కాబట్టి నేను ఇలా ఫైన్ పౌడర్ చేసేసుకొని ముందుగా వేసుకున్న మైదా పిండిలో ఈ చక్కెర పిండిని కూడా వేసుకున్నానండి. ఆ తర్వాత మనం ఇలా ఫైన్గా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాము. సో ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందులో మనము నెయ్యి కూడా యూజ్ చేయాలండి. సో ఎందుకంటే మనకు క్రిస్పీగా రావాలంటే నెయ్యి కావాలి. నెయ్యి కానీ మీ దగ్గర ఆప్షన్ అండి, నెయ్యి లేదా నూనె ఉంటే నెయ్యి నూనె కూడా వాడుకోవచ్చు. సో మనం నేను మెయిన్ ఇంగ్రీడియంట్ టిప్ అని చెప్పాను కదండి, అదేనండి సూజీ. సో ఒక టూ కప్స్కి మైదాకు నేను ఒక టూ స్పూన్స్ సూజీ వాడుకున్నానండి, I mean వేసాను. సో సూజీ వేయడం వల్ల అంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి మీరు మైదాతో చేసి చూడండి, అలాగే ఇలా సూజీ వేసి కూడా చేయండి. ఇది మాత్రం కొత్తగా నేర్చుకున్నప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుందండి. నేను అలాగే నెయ్యి అని చెప్పాను కదండి, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేడి చేసి బాగా ఇలా మనం సో స్పూన్తో కలుపుకోవాలి. ఎందుకంటే నెయ్యి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా పిండిలో కలుపుతూ స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము ఫైన్గా చేతితో కూడా కలుపుకోవచ్చు. స్పూన్, ఎందుకంటే నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది కాబట్టి చేతితో కలుపుకోవద్దు. ఆ తర్వాత స్పూన్తో కలుపుతా చేతితో ఇలా మొత్తము రఫ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పిండి కలిసేలా రఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం పిండి మొత్తం ఫైన్గా నెయ్యి అనేది కలిసిపోవాలండి. ఆ నెయ్యి అనేది మొత్తం పిండికి కలవాలి. ఇలా ముద్ద కడితే మనకు ఫైన్ ముద్ద రావాలండి. అప్పుడు మనకు నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. లేదంటే మీరు కొంచెం నెయ్యి వేడి చేసుకొని కూడా పోసుకోవచ్చు మళ్ళీ. ఆ తర్వాత మనము పాలండి, పాలు వేసేసుకుంటే కలుపుకోవాలి. అది మీ ఆప్షన్ అండి. వాటర్ లేదంటే వాటర్ యూజ్ చేయొచ్చు, లేదంటే పాలు అంటే పాలు కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే పాలు ఏంటంటే కొంచెం సాఫ్ట్గా టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి నేను పాలు యూజ్ చేస్తాను. అస్సలు ఎక్కువ యూజ్ చేయొద్దండి, కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా ఉంచి మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. దీన్ని ఇలా టూ బైట్స్గా తీసుకోవాలండి, రెండు బాల్స్గా చేసుకొని ఒక బాల్ సైడ్కి పెట్టేసి గాలి ఆరిపోతుంది కాబట్టి మనం మూత పెట్టేసుకోవాలి.
సో ఆ బాల్ని మనం ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఎందుకంటే క్రాక్స్ అనేది లేకుండా చూసుకోవాలి. కొంచెం పొడి పిండిలో అద్దుకొని ఇలా డిప్ చేసుకుంటూ సైడ్స్ మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ చపాతీ కర్రతోని ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. మీ ఇష్టం అండి, ఎలా షేప్ అంటే అలా చేసుకోవచ్చు. నేను ఇలా చపాతీలాగా చేసేసుకున్నాను, ఇలా రౌండ్గా ఫైన్గా. ఇవి అడ్జస్ట్లు అనేది మొత్తం సైడ్స్ ఉంటాయి కదండి, అవి మీరు కొంచెం క్రాక్స్ అనేవి రాకుండా చూసుకుంటూ గట్టిగా ఒత్తకండి, ఎందుకంటే గట్టిగా అవుతుంది పతలాగా అవుతుంది కాబట్టి. ఇది మనకు కొంచెం లావుగానే మందంగానే ఉండాలి. అప్పుడే మనకు చూడండి వీడియో చూపిస్తున్నట్టు మనకు ఈ మందం సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక చాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. నేను మాత్రం ఇలా స్క్వేర్ షేప్లోనే కట్ చేశానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన పిల్లలకి ఇష్టం అన్నట్టు అండి, మీకు నచ్చినట్టు షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఇలా మొత్తము ఇలా మీకు వీడియో చూపిస్తున్నట్టుగా నేను ఇలా కట్ చేసుకున్నాను అండి, స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇవి చాలా ఈజీగా ఊడిపోతాయి, మీరు ఎంతో కష్టపడి తీయాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఓడి టచ్ చేస్తేనే ఊడిపోతూ ఉంటాయి, అంతేనండి. ఇంక ఇలా చేసుకున్న వాటిని మనము డీప్ ఫ్రై చేసుకోవాల్సిందే. వీడియో ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకోవాలండి మనము. ఇంత మందంలో సరిపోతుందండి. ఒక కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ పోసేసుకున్న తర్వాత కొంచెం నూనె కాగనివ్వద్దామండి. నూనె కాగిన తర్వాత ఒకటేసి చూద్దాం ఎలా అవుతుందో. ఇదిగోండి వేడైపోయింది ఆయిల్. సో మొత్తం ఇలాగ వేసుకున్నాము. మొత్తం కొన్ని వేసుకోవాలండి, మొత్తం వేసుకుంటే ఎందుకంటే ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఆయిల్కి తగ్గట్టుగా వేసుకోకపోతే అవి అనేవి విచ్చుకుంటాయి, సరిగా రావండి. నాది కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుంది, అందుకే త్వరగా ఇలా రెడ్ అయిపోయినాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మీరు ఆయిల్ని వేడి చేసుకోండి, అంతేనండి. చూడండి ఇలా కలర్ మారి ఇంకొంచెం కలర్ మారాలండి. సో మనకి ఇలా బబుల్స్ అనేవి తగ్గిపోవాలండి. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అనేవి తగ్గిపోయిన తర్వాత మనకు ఇది డీప్ ఫ్రై అయిందని మనకు అర్థమైపోతుంది. ఇంకొకటి విషయం ఏంటంటే మీరు ఇది మెత్తగానే ఉంటాయండి. మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఇది గట్టిగా అయిన తర్వాతనే మనము తీయాలేమో, అప్పటికి కలర్ చేంజ్ అయిపోయిందేమో అని భయపడుతూ ఉంటారు. సో నేను కూడా అలాగే అనుకున్నానండి, అందుకే మీకు చెప్తున్నాను. సో అవి తీస్తున్నప్పుడు మెత్తగానే ఉంటాయి. తీసిన తర్వాత ఇలా మనకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆరిపోయి కొంచెం క్రిస్పీగా అవుతాయండి. మీరు డీప్ ఫ్రై చేసేటప్పుడు అస్సలు భయపడొద్దు, మెత్తగా ఉన్నాయి, ఇవి డీప్ ఫ్రై అయినాయో కాలేదో, వేగినాయో లేదో అనేసి అలాంటి భయం అస్సలు పెట్టుకోవద్దు. తీసినప్పుడు మెత్తగానే ఉంటాయి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు చూడండి క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి, కొంచెం ఆరుతాయి కదా. అంతేనండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే శంకరపాలి తయారైపోయింది. మా పిల్లలు చేస్తున్నాను తినేసిపోయారు, అందుకే మీకు వీడియోలో కొన్నే కనిపిస్తున్నాయండి. ఇంకా పిల్లలు అంతే కదండి, అందుకే పిల్లలైనప్పుడే చేయాలి. నా దృష్టి పిల్లలు ఉన్నప్పుడు వేస్తాను, అంతేనండి. ఇలా స్టోర్ బాక్స్లో పెట్టేసుకొని ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసేసుకోవడమే.